Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? యేసయ్య మంచివాడు. ఆయన మనకెప్పుడు మేలు చేస్తూనే ఉంటాడు. ఆయన మేలు అనుభవిస్తున్న మనం ఆ మేలులో సంతోషంగా, ఆనందంగా, కృతజ్ఞత కలిగి యేసయ్యను సేవిస్తూ మనం ముందడుగు వేయాలి. ఒకవేళ ఆయన మేలు అనుభవిస్తూ ఆ సంతోషంలో మనకున్న పనులను బట్టి మనం దేవుణ్ణి మర్చిపోయి, దేవుణ్ణి విసర్జించి దేవునికి దూరమైతే దేవుడు తన మనసును త్రిప్పుకొని మేలుని కీడుగా మారుస్తాడు. అదేంటండి, దేవుడు కీడు చేస్తాడా అనంటే మన క్రియల ప్రతిఫలం అది. ఎందుకంటే మనం చేసేదాన్ని బట్టి ఆ ప్రతిఫలం ఉంటుంది. మరి దేవుడు వాగ్దానం చేశాడు కదా, మునుపటి కంటే అధికమైన మేలు నీకు చేస్తానని. మరి దేవుడు వాగ్దానం చేసినప్పుడు మేలు చేయాలి కదా. మరి దేవుడు నీకు మేలు చేయాలంటే దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పినట్లుగా ఇప్పుడు మనం కొన్ని రోజులుగా మేలుని ఎలా అనుభవించాలో, ఎలా ఉంటే మేలు చేస్తాడో కొన్ని వాక్యాలు మనం చెప్పుకుంటూ ఉంటాం. మరి దేవుడు చెప్పినట్లుగా అనుసరిస్తే ఆ మేలు మనం స్వతంత్రించుకుంటాం. దేవుడు మనకు ఖచ్చితంగా మేలు చేస్తాడు. మరి ఒకవేళ దేవుణ్ణి మనం విసర్జించామనుకోండి, అప్పుడు దేవుడు తన మనసును త్రిప్పుకొని కీడు చేస్తాడు. మీరు ఈ మాట ఎలా చెప్పగలుగుతున్నారండి అని అంటారా? చూడండి, యెహోషువ 24వ అధ్యాయము 20వ వచనంలో ఒక మాట ఉంటుంది. మీరు యెహోవాను విసర్జించి అన్ని దేవతలను సేవించిన ఎడల ఆయన మీకు మేలు చేయువాడైనను మనసు త్రిప్పుకొని మీకు కీడు చేసి మిమ్మల్ని క్షీణింపజేయును. దేవుడు మీకు మేలు చేసేవాడు అయినను, ఆయన మనకు మేలు చేయాలని ఉంది, మేలు చేస్తాడు. కానీ మీరు ఒకవేళ ఆయన్ని విసర్జించి అన్ని దేవతల తట్టు తిరిగి మీరు దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుణ్ణి సేవించకుండా ఇతర వాటి వైపు తిరిగితే అప్పుడు దేవుడు మేలు చేయాలని ఉంది ఆయనకి. కానీ నువ్వు నడుస్తున్న నీ నడక, నీ ప్రవర్తన, నీ క్రియలు దేవునికి వ్యతిరేకంగా ఉండటం వల్ల ఆయన మనసు త్రిప్పుకొని నీకు కీడు చేస్తున్నాడు. మరి మనం ఇష్టం వచ్చినట్లుగా బ్రతికి, ఇష్టం వచ్చినట్లుగా జీవించి, దేవునికి వ్యతిరేకం ఆయాసం కలిగించే పనులన్నీ చేసి, దేవుడా నాకు వాగ్దానం చేశావు మేలు చేయ్యా అని అంటే కుదురుద్దా? ఆలోచన చేయండి నా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు చెప్పినట్లుగా మనం చేయాలి. మీరు యూదా రాజులు అయినటువంటి ఆసాను గురించి ఒక చిన్న మాట గుర్తు చేస్తాను. ఆసా రాజుగా అయిన తర్వాత 10 సంవత్సరాలు దేశం నెమ్మదిగా ఉంది, యుద్ధాలు లేవు. ఎందుకంటే ఆసా రాజు దేవుని దృష్టికి యథార్థంగా, నమ్మకంగా చాలా అనుసరించాడు దేవుణ్ణి. అంతకుముందు రాజులు ఏ దేవునికి వ్యతిరేకమైన ఏ ఆరాధనలు అయితే చేశారో ఆ దేవతా స్తంభాలు కానీ, ఆ విగ్రహారాధన కానీ, అన్యుల యొక్క అన్నీ కూడా పడగొట్టేసి తీసేసి దేవునికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చి మందిరాన్ని బాగు చేసి ఆరాధన దేవుడికి సంబంధించిన బలిపీఠాలు కట్టి దేవుని సంతోషపెట్టాడు. ప్రజలందరినీ దేవుని వైపు త్రిప్పాడు. దేవుడు చాలా సంతోషించి ఆసా దినాల్లో 10 సంవత్సరాలు పైబడి అతనికి యుద్ధాలు లేకుండా నెమ్మది కలగజేశాడు. చాలా సమాధానం, పీస్ఫుల్గా ఉండిపోయాడు. ఎంత సంతోషం చూడండి. ఇలాంటి పరిస్థితుల్లో ఒకసారి సిరియా రాజుతో స్నేహం చేయటం ప్రారంభించి మందిరంలో ఉన్నటువంటి వస్తువులు, తన రాజనగర్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు తీసుకెళ్ళి దేవునికి వ్యతిరేకమైనటువంటి సిరియా రాజుతో స్నేహం చేసి ఆ వస్తువులు అతనికి ఇస్తాడు. అతనితో స్నేహం చేస్తాడు, అతనితో చేతులు కలుపుతాడు. అప్పుడు ఒక ప్రవక్త వచ్చి ఆసారాజుతో చెప్తాడు, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకున్నావు, అతనితో స్నేహం కలిపావు, అతనితో చేతులు కలిపావు, కాబట్టి దేవుడు నిన్ను నీకు విసర్జించాడు, దేవుడు నీకు దూరంగా ఉంటాడు అని చెప్పంటే ఆ ప్రవక్త దేవుడు చెప్పిన మాట ఆ ప్రవక్త మాట వినకుండా ఆశ ఏం చేశాడంటే, నాకు వ్యతిరేకంగా చెప్తావా అని చెప్పి ఆ ప్రవక్తను తీసుకెళ్ళి చెరసాల్లో, బందీ గృహాల్లో చెప్తాడు. చూడండి, దేవుణ్ణి అనుసరించినంతకాలం ఇతను నెమ్మది, సమాధానం, సంతోషం, మేలు అనుభవిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకోకుండా మనుషులను ఆశ్రయించాడో దేవుడు వ్యతిరేకం అయిపోయాడు. ఆ మాట దేవునికి నువ్వు వ్యతిరేకంగా ఉన్నావని చెప్పిన పాస్టర్ గారిని తీసుకెళ్ళి బందీ గృహంలో బంధించాడు, చెరసాల్లో బంధించాడు. అందుకని ఆసాకి తన పాదాల్లో జబ్బు కలిగింది. ఆ జబ్బు కలిగినప్పుడు కూడా దేవుణ్ణి ఆశ్రయించకుండా వైద్యులను ఆశ్రయించాడు. దేవుని వైపు అసలు ప్రార్థన చేయలేదు, చనిపోయాడు. దేవుని బిడ్డలారా చూశారా ఎంత కీడును అనుభవించారో చూడండి. మరి ఈ మాటలు వింటున్న నీవు ఎవరిని అనుసరిస్తున్నావు? దేవుడు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం నెరవేర్చే దేవుని వైపు చూస్తున్నావా? దేవుని అనుసరిస్తున్నావా? దేవుని ఫాలో అవుతున్నావా? దేవుని మాటలు వింటున్నావా? దేవుని అడుగుజాడల్లో నడుస్తా ఉన్నావా? యేసయ్య చెప్పినట్లుగా చేస్తా ఉన్నావా? లేకపోతే బాధ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, లేదా ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నానని అనుకున్నప్పుడు, నాకు ఏ కొదువు లేదని అనుకున్నప్పుడు ఏదైనా సమస్య వచ్చే నువ్వు మనుషుల వైపు ఆశ్రయిస్తున్నావా? చాలామంది సగం లోకంలో, సగం దేవుళ్ళు. చాలామంది లోక ఆచారాలు అస్సలు వదిలిపెట్టరు. ఏమంటే ఏదైనా కార్యక్రమం వస్తే చాలు దేవుని పక్కన పెడతారు, లోక ఆచారాలు, లోక పద్ధతులు. అదేమంటే చేయాలి కదండి, ఏదో కీడు జరుగుద్దండి, చేయకపోతే కీడు జరుగుద్దంటండి, ఇలా అనుసరించారు. ఏంటంటే నువ్వు చేసే పనిని బట్టి నీకు కీడు జరుగుద్ది, కానీ ఆచారాల్లో ఏమి లేదు. దేవుని అనుసరించడంలో నీకు మేలు. కాబట్టి దేవుని బిడ్డ, నీ ఇంట్లో జరిగే కార్యక్రమాలు కానీ, నీకు బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, నువ్వు పరిస్థితుల్లో ఏమంటే ఒకవేళ మనుషులను ఆశ్రయిస్తున్నావా, దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుని వైపు చూస్తున్నావు. ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించటం అది నీకు నష్టం. ఆశా విషయంలో అదే మనకు కలిగింది. చాలామంది వాగ్దానం చేసినా కూడా ఈ సంవత్సరం నాకు దేవుడు వాగ్దానం నెరవేర్చలేదండి అని అంటారు. ఎందుకు? దానికి కారణం నువ్వే కదా, నువ్వు చేసే పనులు కదా, నువ్వు చేసే ఆ క్రియలను బట్టి కదా.
దేవుణ్ణి వదిలిపెట్టి మనుషులను ఆశ్రయించి దేవుణ్ణి వదిలిపెట్టి లోకంలో తిరిగి దాన్ని బట్టే కదా. అలాంటి మనసు నీకొద్దు. నీవు ఈ సంవత్సరం జీవించినంతకాలం ప్రభులో జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకో. యేసయ్యతో చెప్పు, ప్రభువా కీడు జోలి నేను పోను, నువ్వెప్పుడు నా వైపే ఉండి నాకు మేలులో నీ వాగ్దానం నెరవేర్చే అనుభవంలో నన్ను నడిపించు ప్రభువా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలు నాయన ఆశావలే తన మనసు నీకు వ్యతిరేకంగా చేసుకోనకుండా నాయన నీ వాగ్దానం నెరవేర్చబడే అనుభవంలో మేలులో ఉండేటట్లు కృపదయచేయమని దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.